హలో అండి, ఈ పది రూపాయల Rin సోప్తో మనము వన్ లీటర్ వరకు Rin liquid detergent ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వాషింగ్ మిషన్లో యూస్ చేసుకోవచ్చు, అలాగే సర్ఫ్కి బదులు కూడా యూస్ చేసుకోవచ్చు. So welcome to my channel Vanitha vlogs and tips. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఫస్ట్ అయితే ఒక Rin Soap తీసుకున్నాను, టెన్ రూపీస్ది. ఆల్రెడీ మన ఛానల్లో సర్ఫ్ ఎక్సెల్ సోప్తో లిక్విడ్ Video ఉందన్నమాట. ఎవరైనా చూడలేదు అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఆ లిక్విడ్ ఫైవ్ మంత్స్ వరకు సరిపోయేలాగా చేశానన్నమాట. సో ఇప్పుడైతే ఒక టెన్ రూపీస్ సోప్ తీసుకొని ఇలా తురుముతున్నాను సాఫ్ట్గా వచ్చేలాగా. కావాలి అంటే మీరు చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని ఒక చిన్న బకెట్లో కానీ లేదంటే ఇలా బాక్స్లో కానీ తీసుకోవాలి. నేను ఇది అడుగునుంది కదా, అది లాస్ట్ మంత్ చేశానండి, లిక్విడ్ అయిపోయిందనమాట. ఈ బాక్స్లో లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని వేరే బాటిల్లో తీసుకొని యూస్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అలా అనమాట. సో ఇందులో మళ్ళీ ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను ఇది లిక్విడ్, Rin liquid. So మీకు ఎంత వాటర్ కావాలో చూసుకుని తీసుకోండి. నేనైతే వన్ లీటర్ కంటే ఎక్కువే వేసాను అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు మనము ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ టెన్ రూపీస్ సోప్తో. ఇలా సోప్ పౌడర్లో వాటర్ పోసిన తర్వాత ఒక గరిటె కానీ ఏదన్నా కర్ర కానీ తీసుకొని ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా తిప్పేసి మూత పెట్టేయాలి. తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఒక టెన్ మినిట్స్కి ఒకసారి అలా తిప్పుతూ ఉంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తిప్పితే సరిపోతుంది, పూర్తిగా కరుగుతుంది. తర్వాత ఒక నైట్ అంతా అలా వదిలేస్తే లిక్విడ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఈ బాటిల్ అయితే తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో మళ్ళీ మనం వాటర్ పోస్తే ఇంకొంచెం లిక్విడ్ కూడా వస్తుంది. సో ఇప్పుడు ఇది ఎంత బాగా యూజ్ అవుతుందో మీరే చూడండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే లిక్విడ్స్ ఏంటంటే త్రీ టు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది వన్ లీటరు. సో ఆ మనీ అంతా మనకి సేవ్ అవుతాయి జస్ట్ టెన్ రూపీస్తో. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసేయండి. నేనైతే ఈ లిక్విడ్ రెండు విధాలుగా యూజ్ చేస్తానండి. వాషింగ్ మిషన్లో యూజ్ చేస్తాను, అలాగే ఇలా విడిగా కూడా సర్ఫ్కి బదులు ఇది యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. నిజంగా చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.